హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, ఇగో ఈరోజు అయితే మేము అట్ల పిండి అయితే ఇడ్లీ పిండి తెచ్చుకున్నాము. ఇడ్లీ పిండి తెచ్చుకొని అట్టు అయితే వేసుకుంటున్నాము. చూపించు, లారీలో అయితే అట్లు వేసుకుంటున్నాము. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మరి హెల్తీ ఫుడ్ అయితే బాగుంటుందని చెప్పి మేము ఇడ్లీ పిండిని అయితే అట్టు అట్లు వేసుకుంటున్నాం. దాన్ని ఊతప్ప అంటారు మన భాషలో, తెలుగు భాషలో. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మేము వచ్చి జువారి సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాం. పొద్దుటే టిఫిన్ చేస్తాకి వెళ్దాం వెళ్దాం అనుకున్నాం. కానీ ఈ పెద్ద మనిషికి అయితే ఈ బావ కొంచెం సబ్స్క్రైబ్ చేద్దామని చెప్పి నేను టిఫిన్ నా బండిలో ఉంది రామన్న వచ్చి ఇదిగో మేము ఇలాగైతే తయారు చేసుకుంటున్నాం. ప్లేట్ తీసుకో బా. అదిగో ప్లేట్ తీసుకుంటున్నాడు, రెడీ అయిపోతున్నాడు తింటాకి. ఇక మొదలెడతాడు ఇక తింటాం. ఇప్పుడు కడుక్కో ప్లేట్ శుభ్రం నీట్గా లేకపోతే చిరాకు వస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఇలాగ మీరు కూడా ట్రై చేయండి. లారీలో ఇలా ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది కూడా. నీళ్ళు మీద పడతాయి, మొహం మీద కొడతా. అదే అట్టు తినాలంటే మనం ఎక్కడైనా సరే కానీ పాతి రూపాయలు ఉంటుంది అది మినిమం. కానీ నేనైతే మరి ఫ్రీగా డొనేట్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా చట్నీ ఉంది, అది చట్నీ ఇంటికాడ తెచ్చాను, అది కొనుక్కొచ్చాను. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నచ్చితే మరి ఒక లైక్ చేయండి. నా వీడియోలని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు, నాకు చాలా బాధగా ఉంది. చూస్తున్నారు కదా, ఇదిగో ఒకటైతే అయింది, రెడీ అయింది. రెండో దానికి ప్లాన్ చేస్తున్నాం. మళ్ళీ ముందు ఇలాగ ఆయిల్ పోసుకోవాలి, మీకు తెలిసిన విషయమే. చూస్తున్నారు కదా బాగా, నీకు ఎలాగుంది బా?
బాగుంది, సూపర్గా ఉంది.
ఇలా చేసుకోండి. ఎప్పుడైనా చూసావు నువ్వు లారీలో?
Healthy food.
ఇలాగ ఎప్పుడైనా చేస్తాను చూసావా లారీలో?
చూడలే, ఇదే ఫస్ట్ టైం.
నేనైతే చాలాసార్లు చేశాను. మరి ఒకప్పుడు గోవా తిరిగినప్పుడు, బీహార్ తిరిగినప్పుడు కూడా ఇలాగే చేసేవాళ్ళు మేము. దారిలో కొట్లు కాడ అమ్ముతారు ప్యాకెట్లు. అప్పుడు ముప్పై రూపాయల ప్యాకెట్, రెండు పూటలు వచ్చేది. చూడండి ఫ్రెండ్స్, మరి మీరు కూడా ట్రై చేయండి. లారీ డ్రైవర్లు ఎవరైనా ఉంటే దీన్ని కంపల్సరీగా చూడాలి. మీరు చూసి ఇలా పాటిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. జీలకర్ర వేసుకుంటే మనకు ఆరోగ్యానికి మంచిది. జీలకర్ర కూడా వేసుకుందాం. లారీ చూస్తున్నారు కదా, లారీ మరి మొత్తం చూడండి. ఇగో వాటర్ ఇవన్నీ సామాన్లు కోతుల కోసం జడిసి ఇందులో వేసుకుంటున్నాం. దీంతో వేసుకోవచ్చు బా. చివర స్పూన్ ఉంది అందులో, ఇందులో అందులో స్పూన్ ఉంది.
ఇది ఇంటికాడ నుంచి తెచ్చిన చట్నీ, ఇది సెంటర్లో కొన్నాము. తినబాబు, ఎలా ఉందో చెప్పు సరే.
మా వాడు టేస్ట్ చేస్తున్నాడు, నేను ఫస్ట్ టైం చేయటం.
మనోడు ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా లారీలో. నేనైతే చాలాసార్లు తిన్నానుగా.
సూపర్, బాగుంది.
సూపర్గా ఉందా? బాగుందా? అయితే ఓకే, thank you. మరి నువ్వు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తావుగా లారీలో? మేము ఎందుకంటే నాన్ స్టిక్ మూగుడైతే తెచ్చుకున్నాం, టూ ఇన్ వన్గా పనిచేద్దని.
చేస్తా.
ఏమన్నా ఫ్రై చేసుకోవాలన్నా లేకపోతే కర్రీ వండుకోవాలన్నా బాగా యూజ్ అవుతుంది నాకైతే. ఇప్పుడు అదే ఉపయోగపడింది నాకు. ఇది కూడా ఇంటికాంచి తెచ్చాను, అట్లు తీసేది. ఓకే ఫ్రెండ్స్, మరి
Very good boy.
thank you friends, bye. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఒక లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, all the best అందరికీ.